తేదీ ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున గోవిందరావుపేట మండల కేంద్రం మరియు చాల్వాయి గ్రామంలోని బతకమ్మ పండుగ వేడుకల్లో ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు పాల్గొని బతుకమ్మను అందంగా పేర్చిన ఆడబిడ్డలకు బహుమతులు అందజేసి ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బతుకమ్మ పండుగ అంటే సంబరం, సంతోషం, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని, సగటు తెలంగాణ ఆడపడుచులకు ఇంతకంటే పెద్ద పండుగ ఏదీ లేదని, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పూలను దేవతగా కొలిచే అరుదైన పండుగ బతుకమ్మ పండుగ అని అన్నారు. తీరొక్క పూలను తెచ్చి అందంగా పేర్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగ ఉయ్యాలో అంటూ ఆటపాటలతో భక్తి శ్రద్ధలతో ప్రకృతిని పూలను పూజించే గొప్ప పండుగ బతుకమ్మ పండుగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో గోవిందరావుపేట మండల అధ్యక్షులు పాలడుగు వెంకటకృష్ణ గారితో పాటుగా మండల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు, యువత నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు అందరూ పాల్గొన్నారు.
చల్లగా ఉండాలని, మంచిగా మీరు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మరొకసారి మనస్ఫూర్తిగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. కింద వాటర్ ప్రాబ్లం ఉండడం వల్ల, బురద ఉండడం వల్ల పైన రోడ్డు మీద అరేంజ్ చేయడం జరిగింది. మీకు సౌకర్యవంతంగా ఉండడానికి కోసం వన్ వే కూడా అరేంజ్ చేయడం జరిగింది ఇక్కడ స్థానిక నాయకులతో కలిపి పోలీసు వారి సహకారంతో. కాబట్టి జాగ్రత్తగా అందరూ జాగ్రత్తగా బతుకమ్మని చేర్చి మీరు జాగ్రత్తగా ఇళ్లలో చేరుకోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా అక్క చెల్లెలందరికీ మరొ మరొక్కసారి మనస్ఫూర్తిగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.